ఏంటమ్మా నర్మదా, చాలా అప్సెట్ అయినట్లుగా ఉన్నావు అని చెప్పేసి అనేసరికి నర్మద అయితే భాగ్యం వైపు అలా చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు, ఒంటరిగా అయిపోయావా అని అనేసరికి ఇక మళ్ళీ వాళ్ళ నాన్నైతే ఏంటి భాగ్యం నర్మదాన్ని కెలుకుతుంది అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. నువ్వు ఇతర విషయాల మీద జోక్యం చేసుకోవడం, ఇతర విషయాల మీద వేలి పెట్టడం చేస్తే ఎలానే ఉంటుంది అని చెప్పేసి ఆ భాగ్యం అయితే నర్మదాకి స్వీట్ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక నువ్వు ఇతర విషయాల్లో జోక్యం చేయకుండా ఉంటే నీకు చాలా మంచిది. ఆ విషయం నీకు చెప్పడానికే వచ్చాను, పెద్దదానిగా నీకు ఆ విషయం చెప్పాలనుకున్నాను అని అనేసరికి నర్మద అయితే అలా చూస్తూ ఉంటుంది. నర్మద అయితే భాగ్యం వైపు అలా చూసేసరికి భాగ్యం అయితే ఇతర జీవితాల్లో వేలి పెట్టాలని చూస్తే బాగోదు, వేలి పెట్టామనుకో మన తల జీవితాలు తలకిందులు అయిపోతాయి, జాగ్రత్త అని చెప్పేసి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక భాగ్యం అలా వార్నింగ్ ఇచ్చేసరికి నర్మద అయితే భాగ్యం వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక వేలు జీవితాలు తారుమారు అయ్యాయనుకో పరిస్థితి వేరేలా ఉంటుంది, ఒంటరిగా మిగిలిపోతావు. నువ్వు ఈ ఇంట్లో ఒంటరిగా ఉన్నావని నాకు అర్థమైంది, ఒంటరిదానివి అయిపోగలవు, జాగ్రత్త అని చెప్పేసి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక నర్మద అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. అలా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి అయితే భాగ్యం వెళ్ళిపోతూ ఉంటుంది. అలా కొంగు దులుపుకొని భాగ్యం వెళ్ళిపోయేసరికి నర్మద అయితే చిటికలు వేస్తూ ఉంటుంది. భాగ్యం పిన్నికి బాగానే పెరిగిందే పొగరు అనేది అనుకుంటూ చిటికలు వేసి ఆగు అనేది చెప్తూ ఉంటుంది. అలా అనగానే భాగ్యం అయితే ఏంటి ఇది ఎలా ఆపుతుంది అనేది టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇది దీనికి ఎక్కువగా ఇచ్చేసామా ఏంటా వార్నింగ్ అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక భాగ్యంకి అలా అనుకునేసరికి నర్ భాగ్యం అయితే చాలా టెన్షన్ పడి అలా చూసేసరికి నర్మద అయితే భాగ్యం దగ్గరికి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అలా దగ్గరికి వెళ్ళేసరికి శ్రీవల్లి వాళ్ళ నాన్న అయితే ఇంకా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి మా భాగ్యం బాగా కెలుక్కున్నట్లుగా ఉంది అనేది అనుకుంటూ ఉంటాడు. ఏంటి పిన్ని అనేది అలా చూస్తూ ఉంటుంది వల్లి భాగ్యం వైపు.